దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పేరు శ్యామల. నేను కేరళ ప్రాంతంలో ఉంటాను. దేవుడు నా జీవితంలో చేసిన ఒక అద్భుతాన్ని వీడియో ద్వారా సాక్ష్యంగా నేను మీతో పంచుకుంటున్నాను. 2023 సంవత్సరం దేవుడు నన్ను ఒక అద్భుతంగా దేవుడు నన్ను దీవించాడు. ఎంతగా దీవించాడంటే విస్తారంగా పొంగి పొర్లే అనుభవంలో దీవించాడు. ఆ 2023 వరకు ముందు వరకు 2022 డిసెంబర్ వరకు నా జీవితం అంతా అప్పులు, వేదన, కన్నీరు, దుఃఖము, బాధ, ఏం చేయాలో తెలియని పరిస్థితి, అనేక రకాలుగా నేను బాధపడుతూ ఉన్నాను. అయితే 2022 డిసెంబర్లో దేవుడు వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఏమనంటే, ఇవ్వండి, మీ పరిస్థితులను చూడకంట మీ గుప్పెళ్ళు విప్పినప్పుడు దేవుడు ఆకాశ తలుపులను తెరిచెదను అన్న వాక్యమును నేను ఆధారం చేసుకొని, ఆనాడు అపోస్తులు ఎలాగైతే వారు స్థిర చర ఆస్తులను అమ్మి దేవుని సేవకు ఇచ్చి అపోస్తుల యొద్ద పెట్టారో ఆ వాక్యము నేను గుర్తు చేసుకొని, నేను కూడా దీవించబడాలి, నేను కూడా ఆశీర్వదించబడాలి, దేవుడు నా జీవితంలో కూడా అద్భుత కార్యం చేస్తాడు, ఇస్తే దేవుడు నన్ను కూడా దీవిస్తాడు అని నేను గుర్తు చేసుకొని, నాకెంతో ఇష్టమైన, జీవితంలో చాలా విలువైన ఒక గుర్తుగా ఉన్న ఒక వస్తువును నేను దేవుని సేవకు ఇవ్వడం జరిగింది 2023 జనవరిలో. అప్పుడు ఫిబ్రవరిలోనే దేవుడు నా కొరకు ఆకాశ తలుపులను తెరిచాడు. ఆ సేవకుడు తమ్ముడు పిలిచాడు. పిలిచి నాకు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ఒకే ఒక మాట చెప్పాడు, అక్క, ఈ రోజు నుంచి నీ జీవితంలో అప్పు అనే మాట ఉండదు. దేవుడు నీ కొరకు ఆకాశ వాకిళ్ళు తెరవబోతున్నాడు. ఇక నుంచి నీ బ్యాంక్ బ్యాలెన్స్లో వృద్ధి చెందబోతుంది. ఎప్పుడూ నువ్వు చూడలేనంత బ్యాంక్ బ్యాలెన్స్ నువ్వు చూడబోతున్నావు అని ఒక మాట చెప్పాడు. ఆ మాట చెప్పిన బహు కొద్ది రోజుల్లోనే దేవుడు అద్భుతంగా నన్ను దీవించడం చేశాడు. మాకున్న అప్పులన్నీ పోయాయి, గోల్డ్ లోన్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, క్రెడిట్ కార్డ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, మొత్తం అప్పులన్నీ క్లియర్ అయిపోయి జీరోలోనికి వచ్చేసా. మొత్తం జీరో అప్పులు, ఇప్పుడు ఏమీ లేవు. అదేవిధంగా అప్పు అనే మాట మా జీవితంలో లేదు. ఆ సేవకుడు చెప్పినట్టు అప్పు అనే మాట మా జీవితంలో లేదు. నెలకి 8,000 రూపాయలు శాలరీయే వచ్చే మాకు నెలకి 40,000 వరకు సంపాదించే విధంగా దేవుడు మమ్మల్ని అభిషేకించాడు, దీవించాడు. ఈరోజు కుటుంబంగా చాలా సంతోషంగా ఉన్నాం, ఆర్థికంగా పొంగి పొర్లే స్థితిలో ఉన్నాము. దేవుడు మమ్మల్ని దీవించాడు. సో ఈ వాక్యాన్ని నేను మీతో పంచుకోవడానికి కారణం ఏంటంటే, దేవునికి ఇవ్వడం ద్వారా మనం దీవించబడతాము. ఆయన ఆకాశ వాకిళ్ళు తెరవబడతాడు. సో ఈ వాక్యము అనేకుల యొద్దకు వెళ్ళి ఆయన సేవకు మీరు గుప్పెళ్ళు విప్పాలి. ఆయన మీ జీవితంలో తెరవబోయే ఆశీర్వాద తలుపులు కోసం మీరు ప్రయత్నం చేయాలి అని ఆశపడుతూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.